హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆద్య ఆదిత్య ఇద్దరు కలిసి పొలాల దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోవైపు శ్రీను జానకితో అడుగుతూ ఉంటారు, పెద్దమ్మ ఆద్య ఏది అని ఈ విధంగా జానకితో శ్రీను అడుగుతూ ఉంటారు. ఆద్య ఆదిత్య ఇద్దరు కలిసి పొలాలు చూడడానికి వెళ్ళారయ్యా అని జానకి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆద్య ఆదిత్యకు పొలాలు చూపించడానికి వెళ్ళిందా అని కోపంగా బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు ఆద్య ఆదిత్య ఇదంతా మా పెద్ద నాన్నది అని ఆద్య చెప్తూ ఉంటుంది. చెరువు కాడికి వచ్చినాక ఆద్య మాట్లాడుతూ ఉంటుంది. వాగు కాడికి వచ్చినాక షాడో ఆ నీళ్ళల్లా పడుతూ ఉంటుంది. అది ఆదిత్య ముద్దివ్వడానికి వస్తూ ఉంటాడు. వెంటనే ఆద్య రాయితో ఆ నీళ్ళల్లో కొడుతూ ఉంటుంది. What is this Aadya అని ఈ విధంగా ఆదిత్య అడుగుతూ ఉంటాడు. What was that అని ఆద్య చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.